ఏదిరా ఈ జనన మరణము నిజబోధగని నా లెదురాయి మోక్ష నరకము, నిజబోధగని నాలెదురాయి మోక్ష నరకము, ఏదిరాయి జనన మరణము లేదురా పరిపూర్ణమందున. నమస్తే, నేను మీ ఏడుగొండలు. ఎందరో మహానుభావులు అందరికీ నా వందనాలు. అదేవిధంగా MANA OORU MANA MUCHATLLU YouTube channel కూడా స్వాగతం, సుస్వాగతం. ఈ రెండు ఛానళ్ళ సభ్యత్వం తీసుకోని వాళ్ళు ఎవరైనా ఉంటే తీసుకొని మీ అమూల్యమైన సలహాలు, సూచనలు నాకు అందించాలని మనసా వాచ కోరుకోవడం జరుగుతుంది. మీకు తెలిసిందే, ఎప్పటికప్పటికి ఎందరో మహానుభావులను మీకు పరిచయం చేయడం కోసమే ఈ ఛానల్ యొక్క, ఈ యూట్యూబ్ యొక్క ఉద్దేశం, సదుద్దేశం. ఈ రోజుల్లో ఏమవుతుందంటే మంచి చేసేవాడిని పరిపరి విధాలుగా నిందలు చేస్తున్నారు. చెడు చేసేవాడు అందాలం ఎక్కుతున్నాడు, మంచి చేసేవాడు కనిపించట్లేదు అసలే. అసలు ఇవన్నీ ఎందుకు చెప్తున్నా వెలుగొండలంటే, ఈరోజు ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేయాలంటే అసలు వెతుక్కోవాల్సి వస్తుంది. ఒకప్పుడు ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేయాలంటే చాలా మంది ముందుకు వచ్చేవాళ్ళు, ఇప్పుడు చేయాలంటే వెతుక్కోవాల్సి వస్తుంది, బతిమిలాడవలసి వస్తుంది. మరి అలాంటి ఈ కలి కాలంలో మనము రేపు అనగా రంగారెడ్డి జిల్లా మరి కేశంపేట మండలం కాకునూరు గ్రామంలో ఆంజనేయ స్వామి ఆలయంలో మరి రేపు మరి ఎందరో మహానుభావులు లోకించి మనకు పలస భగవాన్ గౌడ్ గారు, మరి పలస రాములమ్మ, పలస కిష్టయ్య పుణ్య దంపతుల కుమారుడైనటువంటి పలస భగవాన్ గౌడ్ గారు, వారి ధర్మపత్ని పలస వసంత గారు, వారి కుమారులు పలస రాఘవేందర్ గౌడ్ గారు, వారి ధర్మపత్ని పలస శ్రీవల్లిక. మరి భగవాన్ గౌడ్ గారి కొడుకు కోడళ్ళు మరి వాళ్ళంతా కూడా రేపు కాకునూరు గ్రామంలో గీతా జయంతి వేడుకలను మరి అట్టహాసంగా, ఆడంబరంగా వారి శక్తి కొలది చేయాలని నిశ్చయించుకున్నారు. మరి వారు పలస భగవాన్ గౌడ్ గారు గత కొద్ది సంవత్సరాల నుంచి కాకునూరు సొంత గ్రామంలో మరి గీతా జయంతి వేడుకలను మరి యజ్ఞాన్ని నిర్వహించడం జరుగుతుంది. గ్రామస్తుల, కాకునూరు గ్రామస్తుల మరియు కాకునూరు భక్త బృందం సమక్షంలో రేపు ఆంజనేయ స్వామి ఆలయంలో గీతా జయంతి వేడుకలు, అదేవిధంగా గీతా యజ్ఞము మరి జరపబడుతున్నది. కావున మీరందరూ కూడా కాకునూరు చుట్టుపక్కల గ్రామ భక్తులు, ఆధ్యాత్మిక మరి ప్రేమికులు అందరూ కూడా రేపు కాకునూరు గ్రామానికి వచ్చి ఉదయం 8 గంటల నుంచి 8:30 నుంచి దాదాపు 8:30 నుంచి కార్యక్రమాలు ప్రారంభమయ్యే అవకాశాలు ఉన్నాయని మనకు చెప్పడం జరిగింది. కావున నేను ఏమంటున్నానంటే ఈ రోజుల్లో ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేసే వాళ్ళ సంఖ్య పూర్తిగా తగ్గిపోతుంది. కావున మరి కాకునూరు గ్రామస్తులు సొంతంలో కాకునూరు గ్రామంలో పుట్టి పెరిగి భాగ్యనగరంలో స్థిరపడి మరి తిరిగి తన సొంత గ్రామంలో ఏదైనా ఒక ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేపట్టాలని పలస భగవాన్ గౌడ్ గారు ఆలోచన నిమిత్తము మరి గత కొద్ది సంవత్సరాల నుంచి వాళ్ళు కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. గతంలో నేను ఒకసారి వెళ్ళడం జరిగింది. మరి ఈరోజు రేపు గీతా జయంతి 11 తారీఖు మరి బుధవారం రోజు మరి ఈ కార్యక్రమానికి అందరూ ఆహ్వానితులే. మరి కావున నేను ఏం చెప్తున్నానంటే ఈ సంవత్సరము వారి పుత్రుడు డాక్టర్ రాఘవేందర్ గౌడ్ గారు, డాక్టర్ వారి ధర్మపత్ని డాక్టర్ శ్రీవల్లిక గారు కూడా ఈ కార్యక్రమంలో యజ్ఞం పైన కూర్చోబోతున్నారు. ఎన్ని జన్మల ఎన్ని నోముల పుణ్యమో ఈనాడు గంటిని, పుణ్యమో ఈనాడు గంటిని, జగము నేలే ముగ్గురు మూర్తులు చంటి పాపలు కాగా నా ఇంట ఊయలలుగా లాలి లాలి జయలాలి. మరి మనం ఎన్నో ఆధ్యాత్మిక గీతాలు వింటున్నాం, చూస్తున్నాం. అప్పుడప్పుడు మధ్య మధ్యలో పాడాలని ఆకాంక్ష. మరి వాళ్ళు కూడా రాములమ్మ కిష్టయ్య పుణ్య దంపతుల కుమారుడు పలస భగవాన్ గౌడ్ గారు, పలస వసంత గారు, వారి రాములమ్మ కిష్టయ్య మనుమడు వారి ధర్మపత్ని శ్రీవల్లిక రాఘవేంద్ర గౌడ్ గారు కూడా రేపు యజ్ఞంలో పాలు పంచుకోబోతున్నారు. మీరంతా కాకులు చుట్టుపక్కల గ్రామస్తులంతా కూడా భక్త బృందం కూడా వచ్చి వారి యజ్ఞాన్ని, వారిచ్చే ఆతిథ్యాన్ని స్వీకరించి మరి వారి కొడుకులను కోడళ్లను ఆశీర్వదించి వారు మరింత ఉన్నత స్థితికి ఎదిగి కాకునూరు గ్రామానికి వారి వంతుగా ఏదో ఒకటి ఎప్పుడు ఏదో ఆధ్యాత్మిక కార్యక్రమము, స్వచ్ఛంద కార్యక్రమము చేసే విధంగా మనమంతా కూడా ఆశీర్వదించాలని నేను కోరుకోవడం జరుగుతుంది. తప్పకుండా నేను కూడా అక్కడికి రావడం జరుగుతుంది. చుట్టుపక్కల గ్రామస్తులంతా కూడా, భక్త బృందం అంతా కూడా రేపు కాకునూరు గ్రామానికి రావాలని పలస భగవాన్ గౌడ్ గారు, పలస వసంత గారు మరి అందరికీ ఆత్మీయ ఆహ్వానము పంపడం జరుగుతుంది. తప్పకుండా అందరూ రండి, కార్యక్రమంలో పాలు పంచుకోండి, ఆ భగవంతుడి కృపకు పాత్రలు కండి. అదేవిధంగా మీ యొక్క అమూల్యమైన ఆశీర్వచనాలు మరి పలస భగవాన్ గౌడ్ కుటుంబ సభ్యులకు అందిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. తప్పకుండా వస్తారని ఆశిస్తున్నాను. జై శ్రీరామ్, జై హింద్, జై భారత్ మాత, జై జవాన్, జై కిసాన్.